హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం చాకిరాల గ్రామ పంచాయతీ పరిధిలో చిత్తలూరి విశ్వేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు మనతో ఉన్నారు. టీడీపీ నుంచి బీఆర్ఎస్, బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్, మూడు పార్టీలు ఏ విధంగా ఉంది, ఏ పార్టీలో ఎంత న్యాయం జరిగింది, ఏ పార్టీలో ఎలాంటి గౌరవం దక్కిందో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎట్లా ఉంది ఇక్కడ చిత్తలూ చిత్తలూరి విశ్వేశ్వరరావు గారు పార్టీలు మారుకుంటూ వస్తున్నారు, ఏ పార్టీలో మీకు ఎంత గౌరవం దక్కింది? తర్వాత మీ నాన్నగారు కూడా సర్పంచ్ చేసడం జరిగింది, ఎట్లాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసింది ఈ విలేజ్కి?
ఈ విలేజ్కి అనేక విధాలుగా ఎనభై ఐదు నుంచి తొంభై ఐదు దాకా చేశారు. ఎనభై ఎనభై ఒకటి నుంచి తొంభై ఐదు దాకా మా నాన్నగారు టీడీపీ ప్రభుత్వంలో టీడీపీ పార్టీ నాయకుడిగా కా రెండుసార్లు రెండు పర్యాయాలు సర్పంచ్గా చేయడం జరిగింది. అప్పుడు గతంలో చాలా అభివృద్ధి పనులు చేశాడు. బ్యాంక్ లోన్స్ ఇవ్వటం కానీ, లోన్స్ ఇప్పివ్వటం కానీ, ప్రజలకి కొత్త చాకిరాల విలేజ్ అనేది ప్లాట్లు ఇచ్చి, విలేజ్ ప్లాట్లు తెప్పించి, కరెంటు లైన్లు వేయించి అక్కడ ఒక విలేజ్ని ఏర్పాటు చేశారు. కొత్త చాకిరాల విలేజ్ ఏర్పాటు చేశారు మా నాన్నగారి టైంలో.
ఎందుకు మరి పార్టీ మారాల్సిన అవసరం వచ్చింది సార్? టీడీపీ నుంచి మళ్ళీ బీఆర్ఎస్లోకి వచ్చారు కదా.
బీఆర్ టీడీపీ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చినప్పుడు రెండు వేల పదమూడులో ఆంధ్ర తెలంగాణ విడిపోయినప్పుడు, కేసీఆర్ గారు ప్రభుత్వం వచ్చినప్పుడు అనుకూలంగా ఉండాలని బీఆర్ఎస్ ప్రభుత్వం కొనసాగడం జరిగింది.
అంటే మీరు బీఆర్ఎస్ పార్టీకి ఎలాంటి మద్దతు తెలిపారు సార్ అప్పుడు పార్టీలో ఉన్నప్పుడు?
పార్టీలో ఎటువంటి నాయకత్వ లక్షణాలు తీసుకోలేదు. ఓన్లీ ఒక నెంబర్గా ఓటు వేసే బాధ్యత వరకే
అంటే బొల్లం మల్లయ్య గారు ఓటు వేసారు, ఓకే సరే.
వేసాం వేసామండి.
అప్పుడు బీఆర్ఎస్ పార్టీ ప్రవేశపెట్టిన పథకాలు ఇక్కడ ఎంత మేరకు డెవలప్ అయినాయి? ఎందుకంటే సీసీ రోడ్లు కూడా ఇరుకిరుకున్నాయి, కొన్ని చోట్ల సీసీ రోడ్లు పడలేవు. ఎందుకు మరి నడిగూడెం మండలానికి దగ్గర ఉంది, మండలం కూడా పెద్ద డెవలప్మెంట్ లేదంటున్నారు, ఎక్కడ లోపం జరిగిందంటారు?
మండలం లేదు సార్. ఇక్కడ మల్లయ్య గారు ఇక్కడ ఆల్రెడీ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చేశారు. అడపాదడపా పనులే చేశారు సార్. ఊళ్ళో గ్రామ పంచాయతీ డ్రైనేజ్ వ్యవస్థ మామూలుగానే ఉన్నది. సీసీ రోడ్లు కొన్ని బజార్లో వేశారు, ఇంకా కొన్ని ఉన్నాయి వేసేయి వేస్తా అంటున్నారు. ఇంకా మరి నిధులు రాకుండా ఏం చేస్తారో తెలియదు సార్. ఇప్పుడు గత ఫైవ్ ఇయర్స్ అయిపోయింది సార్. మామూలుగా మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్ జరిగిన తర్వాత మళ్ళీ కొత్తగా ఎవరు సర్పంచ్గా ఎన్నికైన తర్వాత చేసే బాధ్యత చేపివ్వాలి.
సార్ ఇక్కడ రైతులకి ఒడ్లు పంట చేతికి వచ్చింది, ఐకేపీ సెంటర్లు లేవా? అంతా రోడ్ల మీదనే పోస్తున్నారు, రావడానికి పోవడానికి ట్రాఫిక్ ఇబ్బందులు అవుతున్నాయి. ఎందుకు ఐకేపీ విషయంలో మీరు ఎమ్మెల్యే గారితో మాట్లాడలేరా?
మండలం మొత్తం అదే వ్యవస్థ సార్. రోడ్లు ఉన్న రోడ్ల మీద వేస్తున్నారు.
అవును, ఎందుకు అట్లా?
ఐకేపీ సెంటర్లు ఇరవై మూడు వందల ఎనభై రూపాయలు ఇంత రేటు ఇచ్చారు సార్ క్వింటల్. అంతకంటే ఇప్పుడు మార్కెట్ ధాన్యం బయట ఎక్కువ ఉన్నది రేటు, అందరూ బయట విక్రయించుకుంటున్నారు.
అయితే
ఐకేపీ సెంటర్లో ఇప్పుడు నడిగూడెం పిఎస్సిఎస్ ఒకటి పెట్టారు సార్. ఇంకా మండలంలో ఎన్ని పెట్టారో తెలియదు. వినియోగించుకునే రైతులు వినియోగించుకుంటున్నారు, వేరే వాళ్ళు బయటకు అమ్ముకుంటున్నారు సార్.
ఇక్కడ మొత్తం కూడా రైతులు వేరే పంట కనిపించట్లేదు, వరి తప్ప వేరేది ఏది లేదు,
ప్రత్యామ్నాయం ప్రత్యామ్నాయం ఏం లేదు సార్ ఇక్కడ మొత్తం వరి.
ఏది లేదు. వరి మీదే ఆధారపడిపోతున్నారు. మరి ఇంతమంది రైతులు వరి పంట వేసినప్పుడు వాళ్లకు సౌకర్యాలు కల్పించాలి కదా ప్రభుత్వాలు, ఎందుకు కల్పించలేకపోతున్నాయి? ఏ మహిళా ఐకేపీ సెంటర్లు ఉన్నాయి, అవి కూడా ఏర్పాటు చేయలేరట. తర్వాత సొసైటీలు కూడా లాంగ్ ఉన్నాయి. రోడ్ల మీద గింజలు పోయడంతో యాక్సిడెంట్లు కావటం, అందులో గొర్రెలు బర్రెలు అడ్డం రావటం, ఇవన్నీ జరుగుతున్నాయి కదా. మరి ఎందుకు ఎమ్మెల్యే గారు పట్టించుకుంటలేరా, లేక ప్రజలు పోయి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళట్లేరా?
ఇప్పటి వరకైతే ఈ రోడ్డు మా చాకిరాల రోడ్డు, రత్నవరం నడిగూడెం రోడ్డు పనులు జరుగుతున్నాయి. కొత్త రోడ్డు, ఇంతకుముందు సింగిల్ రోడ్డు, ఇప్పుడు ఆ రోడ్డు వెడల్పోయిందని ఈ రైతులందరూ ఆ రోడ్ల మీదకి వస్తున్నారు, వెడల్పు ఉందని.
సార్
అందులో మొన్న ఈ ప్రకృతి వైపరీత్యానికి పంట కూడా చాలా దిగుబడి తగ్గింది.
సార్ మీరు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన కాడ నుంచి ఇప్పటి వరకు మీరు చేస్తున్న సేవలు ఎట్లా ఉన్నాయి? ప్రజల్లో మీకు ఇంత మమకారమైన ప్రేమలు ఏర్పడ్డాయి, ఎట్లా సాధ్యమైంది వాళ్ళకి?
అందరితో ప్రేమగా ఉంటాం, మంచిని అలవాటు చేసుకున్నాం, చెడుని పక్కన పెడతాం, మంచిని తీసుకుంటాం. ప్రజలలో మంచి పేరు తెచ్చుకోవాలని, మంచి మంచి పేరు తెచ్చుకోవాలి, మంచి గుణం సార్.
ఓకే సార్, నాన్నగారి అభివృద్ధి ఏమన్నా మీకు సానుకూలంగా ఉండే అవకాశాలు ఉంటాయా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్. మా నాన్నగారి అనుభవం ఊరిలో ప్రజలకి ప్రతి ఒక్కరికి తెలుసు సార్. చాకిరాల విలేజ్లో ఆ అభిమానం నాకు, మన నాన్నగారు చేసిన కృషి నాకు హండ్రెడ్ పర్సెంట్ లభిస్తుంది సార్.
సార్, ఇక్కడ ఓసీ మహిళా జనరల్ ఓసీ వచ్చేసింది, మహిళ వచ్చింది కాబట్టి మరి ఇక్కడ మీరు ఒకవేళ పోటీ చేస్తే మీ ప్రణాళిక ఏముండబోతుంది? ప్రజలైతే ఎంతసేపు ఉన్నా మీ వైపే ఉన్నారు, మీరు కావాలనే టట్టే ఉన్నారు. మరి మీరు గెలిచిన తర్వాత మీ ప్రణాళిక ఏమున్నది? ఈ గ్రామానికి మీరు చేస్తున్న సేవలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
ప్రజల మద్దతుతో ఓసీ మహిళగా ఛాన్స్ వస్తే నిలబడటానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజల మమ్మల్ని పట్టం కట్టిండి పక్కాగా ఇక్కడ ఇది చాకిరాల అభివృద్ధి చేయడానికి ముందంజలో ఉన్నాం. ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ కానీ, రోడ్డు వెడల్పు కానీ, కుక్కల బెడద, కోతల బెడద ఫుల్గా ఉన్నది సార్.
మా వంతు ఎంత ఏర్పాటు చేయాలో కుక్కలకు కానీ కోతులకు కానీ ప్రభుత్వం మన ఎమ్మెల్యే గారితో మాట్లాడి చర్యలు తీసుకుంటామని తెలుపుతున్నాను.
సార్, ఇక్కడ మొత్తం కూడా నిరుద్యోగులు. గత ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయలేదు లైబ్రరీ వ్యవస్థ. దాన్ని మాకు లైబ్రరీ కావాలి. గతంలో మాజీ ఎమ్మెల్యే బోదమల్లయ్య గారి దృష్టికి తీసుకెళ్ళాం, పట్టించుకోలేదు. ఏర్పాట్లైనా బుక్కులు కూడా సరైన బుక్కులు లేవు. పేపర్ వ్యవస్థ, పేపర్ కూడా రాదు ఇక్కడికి. దీనిపైన నిరుద్యోగులు మొత్తం కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. మరి మీరు దానికి ఏమన్నా ఏర్పాట్లు చేసే ఆలోచనలు ఉన్నాయా? ప్రభుత్వ భూములు కానీ ఎట్లా ఉంటే కట్టించేటందుకు ల్యాండ్ సౌకర్యాలు ఏమైనా ఉన్నాయా?
ల్యాండ్ సౌకర్యం అంటే ఊరు బయట ఉన్నాయి సార్, కొత్త కాలనీ దగ్గర ఉన్నాయి ఎన్ఎస్పి ల్యాండ్. గ్రంథాలయం మంజూరు చేస్తే కట్టడానికి సిద్ధంగా ఉన్నాం సార్. కట్టించడానికి నిరుద్యోగుల సమస్య తీరుతుంది, చదువుకుంటారు, వాళ్ళ బాధ్యత తీర్చే కార్యక్రమం చేపడతాం సార్.
సార్, ఇక్కడ ఎమ్మెల్యే పద్మావతి రెడ్డి గారు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు అందుబాటులో ఉంటున్నారా ప్రజలకి?
ఉత్తమ్ పద్మావతి గారు ఉంటున్నారు సార్.
ఎట్లా ఉంది అభివృద్ధి కార్యక్రమాలు, ఎట్లా ఉన్నాయి? గెలిచిన కానుంచి ఇప్పటి వరకు ఈ ఈ గ్రామానికి చేసిన డెవలప్మెంట్ ఎలా ఉంది?
మేడం గారు గెలిచిన కాడి నుంచి ఇప్పటికీ గెలిచిన తర్వాత పాత వాళ్ళ సర్పంచుల పీరియడ్ అయిపోయింది సార్. గ్రామానికి ఎక్కడ ఏ గ్రామ పంచాయతీలో చూసినా ఎక్కడ ఏం పనులు అయితే కాలేదు. ఎక్కడ ఈ కొత్త సర్పంచులు వస్తే ఎమ్మెల్యే గారితో మాట్లాడుకొని గ్రామానికి తెచ్చే నిధులు తెచ్చుకొని గ్రామాన్ని అభివృద్ధి చేసుకుంటారు సార్.
సార్, ఇక్కడ ఆరు గ్యారెంటీలు ఎట్లా అమలు అవుతున్నాయి? ఇక్కడికి బస్ సౌకర్యం లేదు, బస్సు రావట్లేదు అంటున్నారు, ఉచిత బస్సు.
ఉచిత బస్సు ప్రతి గ్రామానికి మండలంలో ఎక్కడ రావట్లేదు సార్. ప్రతి గ్రామంలో ఎక్కడైనా రావట్లేదు. ఒక ఊరు రెండు ఊర్లు ఎక్కడ వస్తున్నాయో తెలియదు సార్. మండలంలో ఆల్రెడీ బయటికి వెళ్ళే వాళ్ళు కోదాడ ఆటోకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచిత ప్రయాణం చేస్తున్నారు మహిళలు.
అంటే ఈ మండలంలో ఉచిత బస్సు ఏ విధంగా ఉంది? ఎంత మేరకు మహిళలకు ఉపయోగపడుతుంది అంటారు?
ఉచిత బస్సు రేవంత్ రెడ్డి గారు పెట్టింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, మహిళలకు బాగా ఉపయోగపడుతున్నది. అంటే మండలంలో హెడ్ క్వార్టర్స్ పోవడానికైతే బస్సులు లేవు, ఎక్కడికైనా ఏ ఊరు నుంచి అయినా బస్సులు లేవు. ఆటోలలో వెళ్ళిపోవటం లేకపోతే బైక్లలో వెళ్ళిపోవటం. మండలానికి వెళ్ళాలంటే బస్సులు నడిపే ప్రభుత్వాన్ని ఎమ్మెల్యే గారిని అర్థిస్తాం సార్.
సార్, గత ప్రభుత్వంలో బతుకమ్మ చీరలు పంపిణీ చేసింది మహిళలకి. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మహిళలకు చీరలు ఇస్తుంది, సంఘంలో ఉన్న వాళ్ళకు మాత్రమే. అంటే అందరికీ కావాలి, రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి కానీ అందరికీ మహిళలకు కావాలని చెప్పేసి అంటున్నారు. మరి ఎందుకు ప్రభుత్వం వాళ్ళపైనే దృష్టి పెట్టింది? ఎన్నికలను ఉద్దేశించేనా?
తెలియదు సార్, అది ప్రభుత్వం వాళ్ళు ఏ ఏ విధంగా నిర్ణయించుకున్నారు. ఇంతకుముందు అయితే ప్రతి బతుకమ్మ పండగకి ప్రతి ఒక్క మహిళకి రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకి ఒక శారీ ఇచ్చారు. రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఓన్లీ సహకార సంఘాలకే మహిళలకే ఇస్తా అన్నారు.
సంఘంలో ఉన్న మహిళలకే, లేని మహిళలు మహిళలు గారా?
మా సంఘంలో ఉన్న మహిళలకి, మహిళలే సార్ ఇవ్వాలి, వాళ్ళకు కూడా ఇస్తా అని మొన్న ఇంటర్వ్యూ ఇచ్చారు. మరి ఇస్తారో ఎవరో తెలియదు సార్.
సార్, ఇక్కడ వడ్లకు రేట్ ఎట్లా ఉంది? మీరు కూడా వడ్ల బేరం చేస్తారని చెప్పేసి తెలిసింది. మీరు ఎట్లా కొంటారు? ప్రభుత్వ నిర్ణయమా లేక మీరేమన్నా సపరేట్ ధరలు పెట్టుకుంటున్నారా?
ప్రభుత్వ ధరల కంటే ఎక్కువనే నడుస్తుంది సార్. బయట వ్యాపారస్తులు మొత్తం మిర్యాలగూడ మార్కెట్ మీద ఆధారపడి ఉంటుంది సార్. ఆ మార్కెట్ ద్వారానే రేట్ రేట్లు వ్యాపారస్తులు నిర్ణయిస్తారు సార్.
మీరు ఎక్కడ తీసుకెళ్తారు వడ్లను కొని?
మేము ఆల్రెడీ మిర్యాలగూడెం పంపిస్తారు సార్.
మీరు ఎట్లా కొంటారు రైతు కాంచి?
రైతు మార్కెట్ మద్దతు రేటు కంటే ఎక్కువనే కొంటారు సార్. ఇప్పుడు ఇరవై ఎనిమిది వందల రూపాయలు కొంటారు సార్ క్వింటల్. ఇవి క్వింటల్ ప్రభుత్వం నిర్ణయించిన ధర ఇరవై మూడు వందల ఎనభై రూపాయలు ఎంత ఉంది సార్.
అంటే సన్న బి సన్న వడ్లకు బోనస్ ఇస్తుంది, మరి మీరు కొంటే వాళ్ళ బోనస్ వాళ్ళ అనర్హులే కదా.
సార్ ఐకేపీ సెంటర్లు ఉంటే వేసుకోవడానికి నేను నేను రైతునే సార్, వ్యాపారస్తుని కాదు. వ్యాపారం చేసుకుంటే చిన్నగా చేస్తున్నాం. నేను ఒక రైతునే. నా ఒడ్లు పంట పంపించుకోవడానికి కూడా ఇక్కడ అందుబాటులో సెంటర్లు లేవు. మన మండలం మొత్తం చూస్తే ఒకటి ఇచ్చారు సార్ నడు నడుగుడంలో, ఇంకెక్కడ ఇచ్చారో తెలియదు. అది కూడా ఖాళీగానే ఉంటున్నది సార్. ఒక్క రైతు తీసుకుపోయింది లేదు, కాటా పెట్టింది లేదు అక్కడ.
అంటే రైతులు ఎందుకు వాళ్ళలో అవేర్నెస్ రావట్లేదు? ఈ రోడ్ల మీదనే పోస్తారు, అక్కడ పోసుకోవచ్చు కదా.
ధర తేడా ఉన్నది కదా సార్, రేట్ ఎక్కువ ఉన్నది బయట. ప్రభుత్వం కంటే సన్న వడ్లకి రేట్ ఎక్కువ ఉన్నదని బయట అమ్ముకుంటున్నారు.
అంటే బోనస్ వస్తుంది కదా ఐదు వందలు ప్రభుత్వానికి అమ్మితే బోనస్ వస్తుంది కదా, ప్రైవేట్ వాళ్ళు ఇవ్వరు కదా.
కరెక్ట్ కరెక్టే సార్. ఇప్పుడు రైతు ఆలోచించేది అక్కడ సిక్స్టీన్ పర్సెంట్ మ్యాచర్కి వెళ్తాయి, బయట ఏ మ్యాచర్తో సంబంధం లేదు. పచ్చొడ్లే ఎక్కువ అమ్ముకుంటున్నారు.
సరే, ఈ గ్రామంలో మొత్తం బెల్ట్ షాపులు బీభత్సంగా ఉన్నాయి, ఓకేనా? అది దా అది మొత్తం కూడా యువత తాగుడుకు బానిసలు అవుతున్నారు. మరి ఏ ప్రభుత్వాలు పట్టించుకోవట్లేవు. గత ప్రభుత్వం అట్నే అయింది, ఈ ప్రభుత్వం కూడా అట్నే అయింది. మరి దాన్ని నిర్మూ నిర్మూలించడం కోసం రేపు మీరు గెలిచిన తర్వాత మీ ప్రణాళిక ఏ విధంగా ఉండబోతుంది?
బెల్టు షాపులు రద్దు చేయాలని ఊళ్ళో స్వచ్ఛందంగా ప్రజలతో మాట్లాడి బెల్ట్ షాపులు లేకుండా చేపిస్తాం సార్. ఊళ్ళో ప్రజల సహకారంతో బెల్ట్ షాపులు లేకుండా రద్దు చేస్తాం
అంటే ఎట్లా సాధ్యమవుతుంది అంటారు మీకు?
ప్రజల సహకారంతో సార్.
ప్రజలందరినీ కూర్చోబెట్టి వాళ్ళ సహకారంతో మీరు
మా మా వాళ్ళ సహకారంతో
మరి ప్రజలు ఒప్పుకుంటారా? మెయిన్ ఇప్పుడు అదే కదా, ఎక్కడ పని చేసి వచ్చిన వాళ్ళు కూడా కొంచెం నైట్ పూట తాగితేనే కదా వాళ్ళకు ఉండేది.
సార్. హండ్రెడ్ పర్సెంట్లో సెవెంటీ పర్సెంట్ అనుకుంటే అయిపోతుంది సార్. వందలో డెబ్బై మంది వద్దనుకుంటే అయిపోతుంది సార్. ఫిఫ్టీ ఫిఫ్టీ కావాలంటే కాదు.
సార్, గతంలో మొన్నటి వరకు ఉన్న స సర్పంచ్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
అభివృద్ధి పనులు నత్తనడకనే సాగినాయి సార్. పైన ఐదు సంవత్సరాలు చేసిన వాటికి పనులకు డబ్బులు రాలేదని ఇప్పటికి కూడా తిరుగుతున్నారు సార్. ఆ డబ్బులు గత ప్రభుత్వంలో చేసినాయి సర్పంచులు
అంటే అధికారంలో వాళ్ళే ఉన్నారు కదా, బీఆర్ఎస్ పార్టీ.
ఉన్నారు సార్, ఇవ్వట్లేదు సార్. ఇవ్వట్లేదని ఇప్పుడు మాకు కొన్ని కొంతమంది అంటుంటే విన్నాం సార్ మేము మా చాకిరాలని.
సార్, బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఉప సర్పంచ్లకు చెక్ పవర్ ఇవ్వటం జరిగింది. అది చెక్ పవర్ ఇస్తే ప్రజలకు న్యాయం చేస్తారంటారు ఉప సర్పంచులు?
సర్పంచ్ ఉప సర్పంచ్ అండర్స్టాండింగు ఇక్కడైతే ఏం జరగలేదు సార్. మా మా గ్రామ పంచాయతీలో ఇద్దరు ఒకటే, బీఆర్ఎస్ బీఆర్ఎస్
అంటే ఎట్లాంటి గొడవలు లేకుండా అభివృద్ధి జరిగిందంటారా?
జరిగింది సార్,
ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా అలానే ఇస్తే నడుస్తుందా? ఉప సర్పంచులకు చెక్ పవర్ ఇస్తే అభివృద్ధి జరుగుద్ది అంటారా?
జరుగుతుంది సార్. లేకుండా గ్రామ పంచాయతీలకు సర్పంచ్కి చెక్ పవర్ ఇస్తే ఇంకా ఎక్కువ జరుగుతుంది సార్.
సర్పంచ్కి ఉంటుంది ఎట్లా చెక్ పవర్, కానీ ఉప సర్పంచ్కి కూడా కల్పిస్తారు.
ఉప సర్పంచ్ కూడా ఉంటే ఐదు సంవత్సరాలు చూశాను సార్, గత ఐదు సంవత్సరాలు చూసాం ఎలా ఉన్నదో మళ్ళీ నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా అలాగే ఉంటుంది.
సార్, ప్రజలు ఊర్లో చాలా సమస్యలు, కోతులు, కుక్కలు, తర్వాత యూరియా సకాలంలో రాలేదు, ఈ ఐకేపీ సెంటర్ లేవు, లైబ్రరీ లేదు, చాలా ఇబ్బందులు ఉన్నారు. వీళ్ళందరి సమస్యలు పరిష్కారం కావాలంటే ఎలా, ఏం చేయాలి? ఎమ్మెల్యే గారు కానీ మీరు రేపు సర్పంచ్ గెలిచిన తర్వాత కానీ ఎట్లా చేస్తే వాళ్ళ సమస్యలకు పరిష్కారాలు దొరుకుతాయి అంటారు?
సర్పంచ్ గెలిచిన తర్వాత ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి పట్టుబట్టి సాధించి పని చేపిస్తాం సార్.
ఉమ్. అభివృద్ధి
గ్రామానికి ఎంత అభివృద్ధి కావాలో అంత చేస్తాం సార్. అభివృద్ధిలో ముందుంటాం
ఉమ్. అభివృద్ధిలో ముందుంటారు.
ముందుంటాం దాంట్లో ఎక్కడ వెనక్కి పడేది లేదు, రాజీ పడేది లేదు సార్.
ఉమ్.
ఎక్కడ
ఉమ్. పక్కా చేస్తారు అభివృద్ధి.
హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతం
ఉమ్. అంటే ఊర్లలో మొత్తం కూడా ఓటు అంటేనే చాలా విలువైంది, దాన్ని అమ్ముకోవటం జరుగుతుంది. మరి అలాంటి చైతన్యం రాకుండా వీళ్ళ ఓటర్లలో ఎలాంటి చైతన్యం తీసుకొస్తారు మీరు, ఓటు కమ్ముడు పోకుండా?
ఓటు అమ్ముడు పోకుండా వేసే ఓటే నిజమైన ఓటు సార్. ప్రజల డబ్బులు తీసుకొని ఓటు వేస్తే అడిగే అధికారం ఉండదు సార్. గెలిచిన అతన్ని డబ్బులు తీసుకోకుండా వేస్తే నిలబెట్టి పని చేయించుకోవచ్చు సార్.
ఉమ్.
ముందు ఓటర్లలో చైతన్యం రావాలి. ముందు
దానికోసం మీరు ఏం చేస్తారు?
ప్రజలలో చైతన్యం చేసడానికి కృషి చేస్తా సార్.
ఉమ్. అంటే ఎట్లా ఎట్లా కృషి అంటే ఏ విధంగా కృషి చేయగలుగుతారు మీరు?
కృషి చేస్తామంటే ఇప్పుడు ఒక ఓటుకి మన ఓటు అమూల్యమైంది. ఆ ఓటుకి డబ్బులు తీసుకుంటే అమ్ముడు పోవద్దు. చదువుకున్న వాళ్ళు, చదువు లేని వాళ్ళు అదే పని చేస్తున్నారు.
ఉమ్.
ఆ పని లేకుండా వాళ్ళతో మాట్లాడి తీసుకోకుండా ఎవరికి ఓటేయాలో న్యాయంగా మనస్ఫూర్తిగా అనుకొని ఓటేయమని చెప్తున్నా సార్.
ఉమ్. ఓకే, ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నాం? ఒక అంటే ఒక ఓటరు ఎలాంటి నాయకుడిని ఎన్నుకుంటే ఇలాంటి గ్రామ పంచాయతీలు అభివృద్ధిలోకి పోతాయి?
చాకిర్యాల గ్రామ పంచాయతీలో సర్పంచ్ ఎవరు పోటీ చేసినా నెంబర్ వన్ క్యాండిడేట్ని ఎన్నుకొని ఊరిని గ్రామ పంచాయతీని అభివృద్ధి పదంలో తీసుకువెళ్ళాలని నేను మనవి చేస్తున్నా సార్ గ్రామ ప్రజలకి.
Okay sir, thank you sir. చూ.